తొంభై తొమ్మిది పైసలకే ఉర్సా కంపెనీకి వైజాగ్ భూములు కట్టపెట్టిన చంద్రబాబు మానసిక స్థితి ఏంటి అని వాసంశెట్టి సుభాష్ చెప్పాలి. యాభై సంవత్సరాలు నిండిన బీసీ సోదరులకు ఇస్తామన్న పెన్షన్ ఎప్పుడు ఇస్తారని క్యాబినెట్లో ఆయన పక్కన కూర్చునే మీరే చెప్పాలి. చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన ప్రాజెక్టులే మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు మొదలు పెడుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి నిన్న గోపాలపురం విచ్చేసి జగన్మోహన్ రెడ్డి పైన విమర్శ చేసిన కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బాలేదని, ఆయన ప్రతిపక్షం కోసం పోకిరి సినిమాలో ఆలీ మాదిరిగా భిక్షాటన చేస్తున్నారని రాజకీయ విమర్శ చేస్తే ఆయన తట్టుకోలేరని అన్నారు. ఈ విషయం సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ మతిస్థిమితం లేనిది జగన్మోహన్ రెడ్డికి కాదు, మీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అని దేవా చేశారు. మతిస్థిమితం లేదు కాబట్టే తొంభై తొమ్మిది పైసలకే వైజాగ్లోని భూములని ఉర్సా అనే కంపెనీకి ప్రజల సొమ్మును దారదత్తం చేశారు. అలాగే ఇది ప్రతి విమర్శ అనుకుని గత సంవత్సరం ఎన్నికలలో హామీ కింద యాభై సంవత్సరాలు నిండిన బీసీ సోదరులందరికీ పెన్షన్ ఇస్తామన్న మీ నాయకుడు క్యాబినెట్లో ఉండి మీరు కూడా ఆయన్ని అడిగి పెన్షన్ ఎప్పుడు ఇస్తారో తెలపాల్సిందిగా డిమాండ్ చేస్తూ అనంతరం పైన ఉన్న ఏమీ తెలపకపోతే మీ ప్రభుత్వ నాయకుడు చంద్రబాబు నాయుడిని విశాఖపట్నం పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకటి ఒకటి ఇరవై ఆరుకి వన్ టూ సిక్స్కి కేవలం పదమూడు వందలు ఇచ్చి పదమూడు వందలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం. బొండాల వెరైటీకి పదహారు వందలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం. అలాగే మామూలుగా పదకొండు పదకొండు ఇరవై ఒకటికి మరి కేవలం ఈరోజు పదహారు వందల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం. ఎక్కడ కూడా గిట్టుబాటు ధర అమలు కావట్లేదు. రెండోదిగా కోకో ధర, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి కోకో ధర ఎనిమిది ఒక ఒక కిలో ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు ఉంటే ఇవాళ ఐదు వందలు కూడా లేని పరిస్థితి. అలాగే మూడోదిగా ఉన్నటువంటి రొయ్య ఎక్కువ సాగు ఏదైతే మరి మొన్న ట్రంప్ గారు ఏదో రే ఈ సుంకాలు పెంచారనేటువంటి నెపంతో విపరీతంగా రేట్లు పెంచి దాన్ని కూడా తగ్గించకుండా ఇవాళ ఉన్నటువంటి సిండికేట్ వారితో చేతులు కలిపేటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ మేతల ధరలు కానీ రొయ్యల మేతల ధరలు కానీ ఇవన్నీ నియంత్రించకుండా మరి వారందరి యొక్క నడుము మరి విరగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ ప్రజాప్రతినిధులు కేవలం అవినీతే అవినీతే కేర్ ఆఫ్ అడ్రస్గా కేవలం అవినీతి చేయడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, వారి ఆర్థిక అభివృద్ధి తప్ప ఈ రాష్ట్ర ప్రగతి కోసం ఎవరు కూడా ఆలోచన చేయట్లేదని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా అనేక విమర్శలు మానేసి ఇవాళ మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కంటే మీ మంత్రులందరూ కూడా జగన్మోహన్ గారి పేరే ఎక్కువ ఉటంకిస్తున్నారు. కారణం ఏంటంటే మీలో ఉన్న భయం.
ఏం చేద్దాం, మీరు మాట్లాడిన పది మాటలు మాట్లాడితే అందులో పది సార్లు పది నిమిషాలు మాట్లాడితే అందులో ఐదు నిమిషాలు జగన్ అన్న పేరే వినపడుతుంది. ఒక రకమైనటువంటి మేనియాలోకి ఈ రాష్ట్ర మంత్రులు వెళ్ళిపోయారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ రాష్ట్రంలో ఆయన పరిస్థితి అంటే ఆయనకి అర్థమైపోయి మంత్రులందరినీ కూడా మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తెల్లవారులు అయితే తిట్టకపోతే మీకున్న పదవులు పీకేస్తానని చెప్పి చెప్పడం వల్ల ఇవాళ పాపం గతి తప్పి మంత్రులు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఎప్పటికైనా సరి చేసుకుని సామాన్య ప్రజానీకానికి ఏం చేయాలో దృష్టి పెట్టాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు పలు ఆ కార్యక్రమాల నిమిత్తం వచ్చి ఆయన కొన్ని విమర్శలు చేశారు. మొట్టమొదటిది, రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు భిక్షాటన చేస్తున్నారనే మాట వారు చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణకి ఏదో ఆలీ గారి సినిమాలో పోకిరి పోకిరి సినిమాలో ఆలీ గారు భిక్షాటన చేసినట్టు చేస్తున్నారని అడిగారు. మేము అడుగుతున్న వాసంశెట్టి సుభాష్ గారిని, మరి ఏదైతే కూటమి ప్రభుత్వంలో బీజేపీతో పాటు మీరు మరి సఖ్యతతో ఉన్నారు, గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో మూడు సీట్లు వస్తే వారు ప్రత్యేక హోదా ప్రత్యేక ప్రతిపక్ష హోదా కల్పించి వారు అవకాశం ఇచ్చారు. మరి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రతిపక్ష హోదా అనేటువంటి ఎందుకు అడుగుతున్నామంటే, ఆ వారికి టైం ఇస్తే మీరు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించి ఎగ్గొట్టినటువంటి హామీలు మరి అసెంబ్లీలో ప్రశ్నిస్తారనే భయంతో మీరు ఉర్సా లాంటి భూమిని భూములు అమ్మేసుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఈ రోజు మీరు ప్రత్యేక హోదా ఇవ్వ ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోతున్నారు అనేటువంటి మాట మీరు చెప్పండి. అంతేగాని ఆదలేక ఆడలేక మధ్యలో తెరవన్న చందంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లాంటి వ్యంగ్యాస్త్రాలు సంధించడం మరి సబబు కాదని చెప్పి ఒకటోదిగా మీకు తెలియజేస్తున్నాం. రెండోదిగా మరి బండారు సత్యానందరావు గారు చెప్తున్నారు ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చేసాం, మరి లోకేష్ గారు ఇన్ని కూడా పెట్టుబడులు తెచ్చేస్తామని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో చాలా ఒకటి రెండు చోట్ల ఈ యొక్క ఫ్యాక్టరీలో ఈ శంకుస్థాపన కార్యక్రమంలో లోకేష్ గారు పాల్పంచుకున్నారు. అవన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి తెచ్చిన పెట్టుబడులు అని చెప్పి మనం చేస్తున్నాం. ఏదైతే మరి దీనికి కూడా సినిమా స్టైల్లో చెప్పాలంటే ఏదైతే మరి ఎమ్మెల్యేల సినిమాలో అలీ గారి సినిమా చెప్తాం. అదేంటంటే జరగాలి పెళ్లి, చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని చెప్పి అందులో డైలాగ్ ఉంటుంది. ఎవరు కూడానే బుద్ధుడు ఎవరు కూడా చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకోరు. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి రెండోసారి ఇలా ఓపెనింగ్లు చేస్తున్నారు. రేపు చేయబోయేటువంటి అమరావతి కూడా మోడీ గారి ద్వారా రెండోసారే చేస్తున్నారు తప్ప కొత్తగా ఇలా ఒరగబెట్టింది ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మూడోది, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళుతూ ఉన్నారు, అభివృద్ధి చూసి వారలేకపోతున్నారు అని చెప్పి సుభాష్ గారు చెప్తున్నారు. మరి వాస్తవంగా లండన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్తున్నారు? వారి పిల్లలు డిస్టింక్షన్, లండన్లో మరి ఉన్నటువంటి స్కూళ్లలో డిస్టింక్షన్లో వారి పిల్లలు ఉన్నారు. వారికి సెలవుల నిమిత్తం ఉన్నప్పుడు వెళ్ళి చూసి రావడానికి ఆయన వెళ్ళారు. దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ వారు మరి హేళన చేస్తూ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మరి ఆ రకంగా మీరు మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రకంగా కామెంట్ చేసేటువంటి వ్యవహారం ఉంటే మరి మీ చంద్రబాబు నాయుడు గారికి అల్జీమర్స్ ఉందన్న సంగతి అందరికీ తెలుసు. దాని ఫలితమే ఇవాళ విశాఖపట్నంలో ఉర్సా భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తొంభై తొమ్మిది పైసలకి ఒక ఎకరం అమ్మేస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వ సంస్థలకేమో నాలుగు కోట్లు, ఏది మన మిలిటరీకి కానీ లేదా గెయిల్కి కానీ భారత్ పెట్రోలియం వారికి కానీ లేదా గెయిల్ లేదా ఉన్నటువంటి ఇతర కేంద్ర ప్రభుత్వ సంస్థలకి నాలుగు కోట్లకి ఎకరం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మరి ఉర్సా భూములకి మాత్రం ఉర్సా వారికి మాత్రం వారు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం కట్టబెడుతున్నారంటే మరి ఆయనకి మతి స్థిమితిని కోల్పోయి చంద్రబాబు నాయుడు గారు పనిచేశారని మేము అంటున్నాం. కాబట్టి మీరే స్వయంగా విశాఖపట్నం వెళ్ళి ఇది మేము చెప్పినటువంటిది వాస్తవం అయితే ఆ పక్కనే విశాఖపట్నంలో మెంటల్ హాస్పిటల్ కూడా ఉంది. అందులో ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క డబ్బుని ఇలా అత్త సొమ్ము అల్లుడు దానం చేసిన చందంగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న విషయం వాస్తవం అయితే మీరు వారిద్దరిని అక్కడ జాయిన్ చేసి మీరు ఒక మంచి నాయకుడిగా నిరూపించుకోవాలని కోరుతున్నాం. మూడవదిగా ఒక మంచి విమర్శ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నాడు, జీర్ణించుకోలేకపోతున్నాడు అని మాట్లాడుతున్నారు. మంచి విమర్శ మేము చెప్తాం. అదేమిటంటే మీరు క్యాబినెట్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చుంటున్నారు, చాలా సంతోషం. కూర్చున్నప్పుడు ఆయన అడగండి, మరి ఎన్నికల ముందు యాభై సంవత్సరాలు దాటిన బీసీ సోదరులకి మేము పెన్షన్ ఇచ్చేస్తామని చెప్పి వారు మాట ఇచ్చారు. ఎప్పటి నుంచి చేస్తారో మీరు ఇప్పటికి నా పది సమావేశాల్లో కూర్చున్నారు కానీ మీరు వెళ్ళి తెచ్చింది చేసింది ఏం కనిపించట్లేదు ఇక్కడ. కాబట్టి బీసీలకి పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారో వారిని కనుక్కోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక ఎకరా భూమి మతి స్థిమితులు లేనోడే తొంభై తొమ్మిది పైసలకి అమ్మేస్తాడు. రాష్ట్రంలో ప్రజల యొక్క సొమ్ము, అది అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తాడన్న చందంగా ఈరోజు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఎక్కడన్నా ఒక ఇడ్లీ కూడా రావట్లేదు రూపాయికి. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి మతి స్థిమితులు లేని పనులు చేస్తున్నప్పుడు మీరు విశాఖపట్నంలో అమ్ముతున్నారు కనుక వాసంశెట్టి సుభాష్ గారు కూడా విశాఖపట్నం వెళ్ళి మేము చెప్పింది వాస్తవమా కాదనేటువంటి చూసి, ఆ పక్కనే మెంటల్ హాస్పిటల్ కూడా ఉంది, మరి అందులో వారు ముఖ్యమంత్రి గారిని జాయిన్ చేస్తారని అడుగుతున్నాం. మరి అలాగే కేవలం ఇదే కాదు, ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో అమరావతి పేరుతో దోపిడీ అందరూ మనందరం చూస్తూ ఉన్నాం. ఒక్కటే ఉదాహరణకు మనం తీసుకుంటే యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉంది, అది సరిపోదన్నట్టు ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు నేను తీసుకుంటానని చెప్తున్నాడు. ఎవరి కోసం, ఎవరికి సంపద సృష్టి అంతా ఎవరి కోసం అనేటువంటిది ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ప్రపంచంలోనే ఒక అత్యంత ధనవంతుడిని మా లోకేష్ గారిని చేసుకోవాలని, ముద్దబ్బాయి లోకేష్ గారిని ధనవంతుడు చేయాలనేటువంటి ఒక తప్పుడు ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి రాజధానిని కడతానని చెప్పి మరి యాభై ఎనిమిది వేల ఎకరాలు సరిపోదన్న చందంగా ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని అడుగుతున్నారు. పోనీ ఆయన ఏదో అభివృద్ధి చేస్తారనుకోండి, కానీ మరి వాస్తవాలు మనం ఒకసారి చూస్తే ఒకసారి మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఏం చేశారు? తెలంగాణలో కేసీఆర్ గారు కూడా సచివాలయం కట్టారు. దానికి శాశ్వతమైన సచివాలయం కట్టారు వారు. ఈ శాశ్వతమైన సచివాలయం కట్టడానికి మరి ఆ రోజు తెలంగాణ ప్రభుత్వానికి ఆరు వందల పదమూడు కోట్లు ఖర్చు అయింది. మరి అలాగే మన రాష్ట్రంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కేసీఆర్ గారు అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. వీరు టెంపరీ సచివాలయం కట్టారు షెడ్యూల్తో. అది కూడా వర్షం వస్తే వాటర్ నీరు కూడా లోపల కురిసేసేటువంటి టెంపరీ సచివాలయం కట్టారు. ఎంత ఖర్చు పెట్టి? పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టెంపరీ కట్టారు. మళ్ళీ ఈ రోజు అధికారంలోకి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ పూర్తి స్థాయిలో మరి శాశ్వతమైనటువంటి సచివాలయాన్ని నేను కడతాను అని చెప్తున్నారు. దానికి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగితే నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో మేము మరి ఈ శాశ్వత బిల్డింగులు కడుతున్నామని చెప్తున్నారు. ఒకవైపున ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఆరు వందల పదమూడు కోట్లతో బిల్డింగులు కట్టి కళ్ళ కట్టడి చూపిస్తూ ఉంటే ఇక్కడ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ప్రజల నెత్తిన భారం పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసి దాన్ని రాజధాని పేరు పెట్టి మరి లోకేష్ గారిని అత్యంత ధనవంతుని చేసుకోవడం కోసం ఈరోజు మీరు ప్రజాధనాన్ని ఈ రకంగా లూటీ చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కూడా ఒక అవినీతిని ప్రశ్నించారు. అదేమిటంటే అమరావతిలో నాలుగు లైన్ల రోడ్లు మేము వేస్తాము అని చెప్పారు. నాలుగు లైన్ల రోడ్లు మామూలుగా అయితే మనకి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై రెండు రూపాయలు ఇరవై రెండు కోట్లు ఒక కిలోమీటర్ ఖర్చు అయ్యే విధంగా వేస్తూ ఉన్నారు. మరి ఈరోజు అమరావతిలో పెట్టింది ఒక కిలోమీటర్కి యాభై ఎనిమిది కోట్లు, దాన్ని మళ్ళీ మార్చి అరవై రెండు కోట్లు చేశారు. అంటే ఇరవై రెండు కోట్లు ఖర్చు అయ్యేటువంటి రోడ్డుకి అరవై రెండు కోట్లు పెట్టి దానికి మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి దాన్ని సామాన్యుడి నెత్తి మీద పెట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. మీరు ఏమన్నా బంగారంతో రోడ్లు వేస్తారా అని అడిగినందుకు వారి మీద కేసులు పెట్టేటువంటి కార్యక్రమం, ఎవరు ప్రశ్నిస్తే వారి మీద ఈరోజు కేసులు బనాయించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగుతున్నాం, ప్రశ్నించడానికి నేను వచ్చానన్న పవన్ కళ్యాణ్ గారు మరి అరవై తొంభై తొమ్మిది పైసలకి విశాఖని అమ్మేస్తుంటే మరి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించకుండా ఎక్కడ ఉన్నారని అడుగుతున్నాం. పోనీ ఆ తొంభై తొమ్మిది పైసలకే మరి మా దగ్గర భూములు ఉన్నాయి ఇచ్చేస్తారంటే ఎంతమంది వస్తే అంతమందికి కూడా మీరు తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇస్తారా అని అడుగుతున్నాం. ఏ రకంగా మీరు కేవలం మీ ఆ రోజు ఉన్నటువంటి మరి కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ అంటే ఏదైతే గెయిల్ వాళ్ళకి కానీ లేదా భారత్ పెట్రోలియం వారికి కానీ లేదా ఆర్మీ వాళ్ళకి కానీ ఇట్లాంటి పెద్ద కంపెనీలందరికీ కూడా కేంద్ర కేంద్ర కంపెనీస్ అన్నింటికి కూడా ఒక ఎకరా వచ్చి నాలుగు కోట్లకి అమ్మారా. ఇవాళ మీ యొక్క బినామీ కంపెనీకి కంపెనీలకు ఏదైతే వరుస అనేటువంటి కంపెనీ ఉందో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో ఆల్రెడీ అక్కడ విల్లాలు కట్టి చేతులు ఎత్తేసి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ మరి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంటే అటువంటి కంపెనీని విశాఖపట్నం తీసుకొచ్చి వారికి తొంభై తొమ్మిది పైసలకి ఎకరాన్ని కట్టబెట్టి ఈ రాష్ట్ర సంపదని, ప్రజల యొక్క సంపదని దోచుకునే కార్యక్రమం మీ నా అల్జిమర్స్ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే ప్రశ్నిస్తాను అంటున్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారో అని అడుగుతున్నాం. వారు దీని మీద సమాధానం చెప్పాలి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి అయితే మీరు దీని మీద ప్రజలందరూ అడుగుతున్నప్పుడు సమాధానం చెప్పాలి. నేను వైట్ పేపర్ రిలీజ్ చేస్తాను అనేటువంటి మాట చెప్పేవారు. వీటి మీద మీరు వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా, రెడ్ బుక్ రిలీజ్ చేస్తారా, ఏ బుక్ రిలీజ్ చేస్తారో, ఈ ఉర్సా భూముల్లో మీరు ఎంత కమిషన్ కొట్టేశారో మీరు రిలీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆయన పక్కనే కూర్చున్నటువంటి మరి వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇవన్నీ కూడా మరి తేల్చాలని, ఇవన్నీ తేల్చని పక్షంలో చంద్రబాబు నాయుడు గారికి మతిస్థిమితం కోల్పోయింది కనుక విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో వారిని చేర్చాలని గుర్తు సెలవు తీసుకుంటాం. లోన్ కానీ, ఇసుక మట్టి కానీ, అలాగే గిట్టుబాటు ధరలు కానీ, అమరావతిలో పేరుతో వారు చేస్తున్న అవినీతి కానీ, లేదా ముఖ్యంగా ఉన్నటువంటి పెన్షన్లు ఎవరైతే ముసలివాళ్ళని పెద్దవాళ్ళని కూడా ఈ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఎంతమంది అయితే అర్హత కలిగిన వాళ్ళు వస్తున్నారు వారందరికీ మళ్ళీ కొత్త పెన్షన్లు రాసి మంజూరు చేసి ఇచ్చే కార్యక్రమం చేసేవారు. కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఒక ఆరు నెలలు వీలు వీలు కాలం, అదొక ఆరు నెలలు, తర్వాత వీరు వచ్చి ఒక పదకొండు నెలలు, సుమారు పదిహేడు పద్దెనిమిది నెలలు అయ్యింది. ఇప్పటి వరకు ఎవ్వరికీ ఒక కొత్త పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. కేవలం ఎంతో మంది పాపం పెన్షన్లకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తుంటే వితంతువులు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేయట్లేదు సరిగదా. ఏదైతే అప్పటి నుంచి పద్దెనిమిది నెలల్లో వచ్చిన ఖాళీల్ని మళ్ళీ గతంలో భర్త పెన్షన్ తీసుకునే భర్త ఉంటే అతను చనిపోతే వారి భార్యకి ఇస్తున్నారు తప్ప, మామూలుగా చిన్న వయసులో ఎవరైనా ఒక గృహిణి భర్త కోల్పోయి మరి ఇబ్బందులు పడుతుంటే అటువంటి వితంతువులకి ఒక్క కొత్త పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం మంజూరు చేయలేదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఉన్న ఖాళీలనే మళ్ళీ మేము కొత్తగా ఇచ్చేస్తున్నాం అని కలరిచ్చి ఇవాళ ప్రజల్లో తిరుగుతున్నారు. కానీ ప్రజల పక్షాన చిత్తశుద్ధితో ఒక్క కార్యక్రమం కూడా చేయట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఎప్పటికైనా వారికి ఏదైనా చిత్తశుద్ధి ఉంటే మరి ఇంకో విషయం కూడా మీకు తెలియచేయాలి. అమరావతిలో చేస్తున్నటువంటి ఘోరం ఏమిటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధరలన్నింటినీ కూడా పెంచుతూ ఉన్నటువంటి మరి ఏదైతే లిక్కర్ మందు కానీ, లిక్కర్ కానీ, లేదా ఉన్నటువంటి ఇతర నిత్యావసర సరుకుల ధరలు కానీ అన్ని ధరల్ని పెంచనని చెప్పినటువంటి కరెంటు ధరలతో సహా అన్నీ పెంచి ఈరోజు రాష్ట్రానికి అనేక రకాలుగా పన్నులు వసూలు చేస్తున్నారు. పన్నులు వసూలు చేసినటువంటి వారు ఈ రోజున మరి తిరిగి వాటిని ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారంటే ఎక్కడ అమలు చేయట్లేదు. తల్లికి వందనం కార్యక్రమం కూడా మరి అనేక వాయిదాలు వేసి దాన్ని కూడా ఇవ్వకుండా మేలో ఇస్తాం, జూన్లో ఇస్తామని చెప్పారు. మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మేము స్విచ్ నొక్కడానికి నేనే ఉండాలా, ముసలమ్మైనా నొక్కుతుడని. మరి డెబ్బై ఐదు ఏళ్ళ ముసలోడు కదా, నువ్వెందుకు నొక్కలేకపోతున్నావు అని అడుగుతున్నాం. ఇప్పటి వరకు ఒక్క స్కీమును కూడా ఇంప్లిమెంట్ చేసిన దాఖలాలు లేవని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకే ఒకటి తెలియజేస్తూ అమరావతిలో మరొకటి ఒక కుంభకోణం. ఎవరైతే ఈ రోజున ప్రతిపక్షంలో ఉండి ఒక సద్విమర్శ చేసి ప్రభుత్వం యొక్క అవినీతిని మరి క్వశ్చన్ చేస్తున్నారో అటువంటి వారిని కేసులు పెట్టి లోపల వేసే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఎవరు కూడా అవినీతి మీద ప్రశ్నించకూడదనేటువంటిది ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క కూటమి నాయకుల యొక్క ఆలోచన. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మరి గోవర్ధన్ రెడ్డి గారు అలీగారి సినిమాలో గురించి ఏదో మాట్లాడుతున్నారు. ఆయన ఏదో అలీగారి సినిమాలో ఏదో భిక్షాటం చేసుకుంటూ వచ్చినట్టు మరి వైఎస్ఆర్సీపీ వారు కూడా ఏదో ప్రత్యేక హోదా గురించి భిక్షాటం చేస్తున్నారు. ఆయన కూడా అర్థమయ్యేలా చెప్పాలంటే మరి సినిమా స్టైల్లో చెప్పాలి కనుక మరి అలీగారి సినిమాలోనే ఇంకో డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ ఏంటంటే యమలీల సినిమాలో డైలాగు జరగాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని చెప్పి వారు అంటూ ఉంటారు. ఎవరైనా పిచ్చోడు ఎవరైనా చెల్లి పెళ్లి మళ్ళీ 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 జరగాలని ఎవరైనా కోరుకుంటారా? ఈ తెలుగుదేశం పార్టీ యొక్క తీరు ఆ రకంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదలెట్టిన ప్రాజెక్టుల్ని మళ్ళీ రెండోసారి మొదలెట్టి ఈ రోజు ఈ సామెతకి కరెక్ట్గా మరి అర్థం వచ్చే విధంగా వారు చేస్తున్నారు. ఒక్క కొత్త ప్రాజెక్టు కూడా ఈ ప్రభుత్వంలో వీళ్ళు తెచ్చింది లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కష్టంతో తెచ్చినటువంటి ఏదైతే పోర్టులు కానీ ఈ రాష్ట్రానికి సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని ఈ రోజు తెగనమ్ముకోవడానికి ఈ రాష్ట్రంలో కార్యక్రమాలు చేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి అలాగే మరి ఏదైతే ఇంకా ఉన్నటువంటి విషయాలు ఏదైతే ఇంకా రాష్ట్ర స్థాయి నుంచి మన నియోజకవర్గ స్థాయికి వచ్చినట్లయితే ఇసుక మట్టి యథేచ్ఛగా మరి దోపిడీ చేస్తున్నటువంటిది వాస్తవం వాస్తవం అయితే, మరి రెండోదిగా మొన్న ఈ మధ్యకాలంలో ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క తీరు యొక్క అవినీతి తారాస్థాయికి చేరింది. చికెన్ సెంటర్ దగ్గర మొదలెట్టి వీళ్ళు బ్యాంకర్ల వరకు, చిట్ ఫండ్స్ వరకు కూడా ఎవరైనా ప్రజలను మోసం చేస్తే వారి డబ్బులు డబ్బులు పట్టేసి వారిని కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే కొత్తపేట ఒక బ్యాంకర్స్ పదిహేను కోట్లు ప్రజలకు శతకోపం పెడితే వారి దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఉన్నటువంటి పైనుంచి కింద దాకా నలభై లక్షల రూపాయలు తీసుకుని దాన్ని మాఫీ చేసే కార్యక్రమం చేశారన్న సంగతి ఇవాళ ప్రజలంతా చెప్పుకుంటున్నారు. అందులో ఉన్నటువంటి ఒక ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసర్ గారు అయితే క్రేటా కారు కూడా అడిగారని చెప్పి ఇవాళ కొత్తపేటలో కోడై కూస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఎవరైతే హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఇల్లు కట్టుకోవాలనే వారిని మోసం చేసినటువంటి కార్యక్రమంలో కానీ, లేదా ఇవాళ మందు విచ్చలవిడిగా నియోజకవర్గంలో అమ్ముతున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఈ అన్నిటికీ ఉన్నటువంటి బాసు ఇక్కడ ఉన్నటువంటి బీటాక్స్ బండారు సత్యానందరావు గారు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఎప్పటికైనా ఏదైతే మరి సుభాష్ గారు అన్న మాటలు కట్టుబడి ఉండాలి. ఏదైతే వారు రేపు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు బీసీ సోదరులందరికీ మరి ఏదైతే ఉన్నటువంటి క్యాబినెట్లో కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పిన మాటని బలహీన వర్గాల సోదరులందరికీ యాభై సంవత్సరాలు దాటిన వారికి ఎప్పటి నుంచి పెన్షన్లు ఇస్తారో వారు మరి సద్విమర్శ చేస్తున్నాం కనుక దానికి సమాధానం చెప్పాలని, తొంభై తొమ్మిది పైసల రూపాయలకి ఎకరం వేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో ఎప్పుడు జాయిన్ చేస్తారో మరి ఆ డేట్ కూడా మాకు సెలవు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే మరి ఉన్నటువంటి వ్యవసాయ పంటలు ఏదైతే ఇవాళ వాస్తవంగా మరి ధాన్యం ఫైన్ వెరైటీ, ధాన్యం ఫై ఏ గ్రేడ్ వెరైటీ పదిహేడు వందల నలభై రూపాయలు పదిహేడు వందల నలభై రూపాయలు, అలాగే బి గ్రేడ్ది పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు మరి డెబ్బై ఐదు కేజీల బస్తాకి ఇవ్వాలి.